కొందరు శివుడు ఎక్కువ అని, శ్రీ మహావిష్ణువు తక్కువ అని, ఇంకొందరు శ్రీ మహావిష్ణువు ఎక్కువ అని, శివుడు తక్కువ అని వాదిస్తూ ఉంటారు. ఓసారి నారదుడికి కూడా ఇదే సందేహం రావడంతో కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉన్నాడు. కొంతసేపటికి శివుడు కళ్ళు తెరవడంతో ధ్యానంలో మీరు ఎవరిని స్మరిస్తూ ఉంటారు అని నారదుడు శివుణ్ణి ప్రశ్నించాడు. తనకెంతో ఇష్టమైన శ్రీ మహావిష్ణువుని నిత్యం స్మరిస్తూ ఉంటాను అని శివుడు బదులిచ్చాడు. ఆ తర్వాత నారదుడు వైకుంఠానికి వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ధ్యానంలో ఉన్నాడు. కొంతసేపటికి శ్రీ మహావిష్ణువు కళ్ళు తెరవడంతో ధ్యానంలో మీరు ఎవరిని స్మరిస్తారు అని నారదుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు. తనకెంతో ఇష్టమైన శివుణ్ణి తాను నిత్యం స్మరిస్తూ ఉంటాను అని శ్రీ మహావిష్ణువు నారదుడికి బదులిచ్చాడు. దాంతో శివుడు శ్రీ మహావిష్ణువు వేరు కాదు అని, శివకేశవులిద్దరూ ఒక్కటేనని నారదుడికి అర్థమైంది.